Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. ముస్తాబాద్ మండల కేంద్రంలో ఏడవ రోజుకు చేరుకున్న స్వర్ణకారుల నిరాహార దీక్ష ఇట్టి దీక్షకు మద్దతుగా రాజకీయ నాయకులతో పాటు ఈరోజు స్వర్ణకార మహిళలు పాల్గొన్నారు. ముస్తాబాద్ మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులు చింతోజు బాలయ్య చారి, ముస్తాబాద్ పట్టణ సంఘం అధ్యక్షులు చింతోజు శ్రీనివాస్ చారితో పాటు స్వర్ణకార మహిళలు చింతోజు లావణ్య, నారోజు శ్యామల, చింతోజు స్వాతి, ఎర్రోజు మంజుల, వెగ్గలం కవిత, చీపురి రమ్య, వెగ్గళం లక్ష్మి, చేపూరి రేఖ, వేగ్గలం ఉమ, చింతోజు ప్రేమల, చింతోజు శ్రీలేఖ తోపాటు పెద్ద సంఖ్యలో నాయకులు పాల్గొన్నారు.
మొత్తం ఫిగర్ రావాలి. జై స్వర్ణకార, జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణ స్వర్ణకారుల డిమాండ్, స్వర్ణకారుల డిమాండ్లు, స్వర్ణకారుల ఐక్యత. జై స్వర్ణకార, జై స్వర్ణకార.
రైట్. పోనీ.
ఈరోజు ఏడవ రోజుకు చేరుకున్న రిలే దీక్ష. అయ్యా కదా వందల సంవత్సరాల నుంచి విశ్వబ్రాహ్మణ పంచదాయులు లేకుండా ఏది లేదు. విశ్వకర్మ గురువు అనేది, విశ్వకర్మ దేవుడు అనేది ప్రతి దేవతలు అనేది ఉన్న దేవతలు అంగీకరించిన విషయం ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. ఆ విశ్వకర్మ భగవాన్ పూజ ప్రతిరోజు చేస్తుంటారు. అటువంటిది పంచదాయులు నాగరిక ప్రపంచం ఏర్పడిన నాటి నుంచి, ఆది మానవుడి కాలం నుంచి ఈ కులవృత్తులు ప్రతి పట్టణానికి, పల్లెకు, వ్యవసాయానికి, అన్ని రంగాలకు ఉపయోగపడిన పంచదాయులు ఐదుగురు. కర్ర పని, ఇనుము పని, ఇత్తడి పని, రాగి పని, బంగారు వెండి పని. చాలా ప్రాంతాలలో ఇప్పటికీ డప్పు చప్పుళ్ల ద్వారా పుస్తమట్టెలు, కొన్ని ఆభరణాలు ఇళ్ళకు పోతే పౌడము, ముత్యము, బంగారు పిసరు వాళ్ళ ఇంటికి పోయి డప్పు చప్పుళ్ల ద్వారా తీసుకొని వచ్చి పండుగలు జరుపుకుంటారు.
పన్నెండు గంటల రాత్రి నా మట్టతో ఇబ్బంది అవుతుంది, కాలు పోతుంది, నేను బ్రతకను డాక్టర్ దగ్గరికి పోతే, ఇది స్వర్ణకారుల దగ్గరికి పోతే ఈ మట్టె తీస్తారమ్మా అని చెప్తే అట్లా వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. స్వర్ణకారులు అప్పుడే డాక్టర్ కన్నా అరే నీకేం కాదమ్మా అని చెప్పి ఆ మట్టె తీయించి ఆమెను కాపాడిన రోజులు చాలా సందర్భాలు. ఇకపోతే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా స్వర్ణకారులు మా గురువు, వీరబ్రహ్మేంద్ర స్వామి మా గురువు, విశ్వబ్రాహ్మణులు మేము కాపాడుతాం ఆదుకుంటామని చెప్పడం జరిగింది. గతంలో నాకు అనుభవం ఉంది, అది నాకు నేను ఆ రోజు ఉన్నా. ఈ రోజు వరకు స్వర్ణకారుల డిమాండ్ దొంగ బంగారం పేరిట వేధింపు, అదొక సమస్య. అసలు దొంగ ఎవడు, దొరేవాడు, ఎన్నో ఫైనాన్సులు ఎంతో మంది ఆన్లైన్లో కొంటుండ్రు, బంగారం కుదబెట్టుకుంటుండ్రు, ఎంతో మంది వ్యాపారం చేస్తుండ్రు పెట్టుబడిదారులు. ఎవడి మీద కేసు లేదు, ఎవరు అవసరం వాళ్ళే, వాళ్ళకి దొరికింది ఎవరు అవసరం వాళ్ళు. ఏమయ్యా నువ్వు బంగారం అది కొన్నవాడ, వీడు వీడు చెప్తుండు, వాడిని జీపులు వేసుకొని పోవాలి, వాడిని నలుగురు అమ్మగానే వీడే అని వాడు చెప్పాలి. ఇది సబ్జెక్ట్. ఇక రెండవది, ఈ ఐదారు సంవత్సరాల నుంచి దొంగ పోలీస్ అవతారం ఎత్తి దొంగ పోలీస్ డ్రామా అదొకటి. ఇకపోతే గత ప్రభుత్వాలు ఉన్నప్పటి నుంచి కూడా మన జగిత్యాల అప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ అనుకుంటా జీవన్ రెడ్డి గారు చాలా సందర్భాలు అయ్యా ఇగో వినతి పత్రాలు ఇస్తున్నాం, మా డిమాండ్స్ ఇవి, స్వర్ణకారులై, మా విశ్వబ్రాహ్మణులై, ఈ ఫారెస్ట్ దాడులు, ఈ స్వర్ణకారులకి ఈ వేధింపులు, ఇది మాకు చేయండి, మమ్మల్ని ఆదరించండి, ఈ దొంగ బాగారు పేరిట G O number two seventy టూను సవరించి మాకు న్యాయం చేయండి, అందులో లోపాలు సవరించండి అని చెప్పడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్న ఫైవ్ మెన్ కమిటీ రిపోర్టును యథాతథంగా అమలు చేసి తగిన రాష్ట్రంలో ఉన్న విధంగా మన రాష్ట్రంలో వెంటనే స్వర్ణకారుల వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, G O S A number two seventy home department లేవి ఇరవై మూడు ఐదు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పటిష్టంగా అమలు చేసి అందులో లోపాలను సవరించి మాకు న్యాయం చేయమని, మాకు పెట్టుబడి సాయం అందించమని, మా కుటుంబాలకు యాభై యాభై సంవత్సరాలు దాటిన వారికి పింఛన్లు ఇమ్మని, మాకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇమ్మని గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో మందికి చెప్పడం జరిగింది. ఎన్నోసార్లు మొరపెట్టుకోవడం జరిగింది. మా నాయకత్వం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తర్వాత తెలంగాణ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం అందులో శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమానికి అసలు భాషను అసలు అమరుడైన త్యాగం చేసి అసలు అసలు భాషను అమరవీరుడు శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఎగిసిపడిన తెలంగాణ స్వర్ణకార ముద్దుబిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ సిద్ధాంతకర్త తెలంగాణ. తదుపరి ముప్పై రెండు మంది అమరులైన ఆ ఉద్యమాల్లో స్వర్ణకారులకు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడం జరిగింది తప్ప మాకు ఒక పైసా సాయం చేయలేదు. అసలు కార్పొరేషన్ లేదు. ఈ ఏవైతే మేము డిమాండ్స్ అయితే చెప్పామో అది నెరవేర్చింది లేదు, అది అమలు చేసింది లేదు. ఓటు బ్యాంకే మేము అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఓటు బ్యాంక్ స్వర్ణ ఎవరైనా మా నాయకులను కొందరు దగ్గర తీసుకొని వాళ్ళను మనకు అనుకూలంగా మర్చుకొని మా భవిష్యత్తును సర్వనాశనం చేస్తున్నారు నాటి నుంచి నేటి వరకు. తెలంగాణ వచ్చాక.